హాయ్ ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే వచ్చుంటారు ఈ వీడియోలోకి అనుకుంటున్నా. అంటే పాత వారైతే మనల్ని డైలీ ఫాలోవర్ అయితే మటుకు రెగ్యులర్గా క్లిక్ చేసి క్లిక్ చేస్తుంటారు. లేదు కొత్త వారైతే మటుకు ఈ తమ్నేల్ చూసే ఈ వీడియో ఓపెన్ చేస్తుంటారు. మన ఇయర్ ఆదాయం ఎంత, లాస్ట్ ఇయర్ ఆదాయం ఎంత, మన ఛానల్ ఎందుకు ఆపేస్తున్నాం అసలు, అలాగే నా ఇన్నేళ్ల జర్నీలో యూట్యూబ్లో నేను చేసిన తప్పేమిటి, కొత్త వారికి నేను ఇచ్చే చిన్న సలహా అనేది ఈ వీడియో చెప్పబోతున్నాను. నేను చేసిన తప్పు అయితే మీరు మళ్ళీ చేయొద్దు. నేను చేసిన తప్పు అయితే చిన్నదే అని నాకు అప్పుడు అనిపించింది, ఇప్పుడు నాకు పెద్ద తప్పు అనిపిస్తుంది అన్నమాట. అది నేను చేసిన చిన్న తప్పు అప్పుడు అనిపించిన ఇప్పుడు పెద్ద తప్పు కాబట్టి ఛానల్ మొత్తానికి ఎఫెక్ట్ అయ్యి ఛానల్ గ్రో అయితే తగ్గిపోయింది అన్నమాట మొత్తానికి. సరే, అవన్నీ తర్వాత పక్కన పెడదాం. ఫస్ట్ అయితే మనకి ప్రజెంట్ నాకు ఈ రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన ఆదాయం ఎంత యూట్యూబ్ నుంచి ఒకసారి ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఇక్కడ మనకి వ్యూస్ కానొస్తుంది, ఇక్కడ వాచ్ టైం, అదే ఇక్కడ సబ్స్క్రైబర్స్, ఇక్కడ మనకి రెవెన్యూ అయితే కానొస్తుంది అన్నమాట. ఒకసారి మనం రెవెన్యూ మీద అనలిస్ట్ మీద క్లిక్ చేద్దాం. సేమ్ అదే మనకి అక్కడ ఉన్నది ఇక్కడ ఉంటుంది సేమ్ అనేది. కానీ మనకి ఇయర్లీ మనకి రెవెన్యూ కావాల్సింది కాబట్టి మనకి రెవెన్యూ కాడికి వెళ్దాం. ఇది వచ్చేసి మనకి రెవెన్యూ డాష్ బోర్డ్ అన్నమాట. ఇది ఒకసారి నా రెవెన్యూ చెక్ చేయొచ్చు. ఒకసారి మనకి ఆగస్ట్లో మనకి డాలర్స్ కాదు ఇది, అన్ని మీరు డాలర్స్ అనుకున్నారు, డాలర్స్ కాదు ఇది. నేను కన్వర్ట్ చేసామాట, అంటే రూపీస్ లెక్క కన్వర్ట్ చేసినాను. మనకు రూపీస్లో మార్చుకుంటే కనుక మనకి యాప్లో కూడా, మనకి వైటీ స్టూడియో యాప్లో కూడా మనకి రూపీస్లో కన్వర్ట్ అవుతుంది. కొంచెం మార్చుకోకపోతే మనకి డాలర్స్ లెక్క కనిపిస్తుంది అన్నమాట. అది మన ఇష్టం అది. ఇక నేను ఇంకా రూపీస్ లెక్క మార్చుకున్నాను కాబట్టి ఇక్కడ డైరెక్ట్ మీకు రూపీస్ కానొస్తుంటాయి. ఇక్కడ ఆగస్ట్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎట్లా వచ్చింది, సెప్టెంబర్ ఎంత వచ్చింది, అదే అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో మనకి ఎంత వచ్చింది అనేది ఇయర్లీ కానొస్తుంది అనమాట. అంతా మనకి తొమ్మిది వందలు, వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వందలు లోపే వచ్చింది మొత్తం మీద కూడా. పదిహేను వందలు కాదు పదమూడు వందల లోపే వచ్చింది అనమాట. అంటే ఇది నాకు సిక్స్ మంత్స్ జర్నీ అన్నమాట. ఇది నా సిక్స్ మంత్స్ జర్నీలో ఇంత వచ్చింది అనమాట. అదేవిధంగా ఇదే కనుక మనం ఇయర్లీకి మారుద్దాం ఎంత వస్తుంది అనేది. ఇక్కడ వచ్చేసి మనకి ఇయర్లీ కన్నా మనం మార్చుకోవచ్చు, కన్వర్ట్ చేసుకోవచ్చు. Last three sixty five days మనం పెడుతున్నాం. మనకు వచ్చేసి లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి అనేది పదమూడు వేల రెండు వందల పద్నాలుగు రూపాయలు అయితే వచ్చిందన్నమాట. లాస్ట్ మనకి అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనుకోండి, ఇది అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ యాడ్ అయింది, మనకి రెవెన్యూ ఇంకా యాడ్ కాలేదు కాబట్టి ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది. ఫ్రెండ్స్ ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫోర్ అయితే మనకి ఇన్కమ్ చూపించట్లేదు, మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ చూపిస్తాను. ఇక్కడ మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇన్కమ్ అనేది ఇరవై వేల మధ్యలో వస్తుంది అనుకుంటున్నా. అంటే మనకి నెలకి అనేది పదకొండు వందల యాభై రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు మనకి నెల నెలకి వచ్చే అవకాశం ఉంది యూట్యూబ్ నుంచి. ఈ అమౌంట్తో మనం యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే చాలా కష్టం అన్నమాట. మన ఏదో మన బిజినెస్ ఉంది, ఏదో షాప్ అయినా కానీ మనకి రన్ అవుతుంది యూట్యూబ్ ద్వారా అనుకున్న వాళ్ళకి చేసుకోవచ్చు. అంటే యూట్యూబ్ ఇన్కమ్ మీద ఆధారపడకుండా మనకి బిజినెస్ మనకి రన్ అవుతుంది అనుకున్నప్పుడు వరకు అయితే చేసుకోవచ్చు. లేదు దీని ఆదాయం కూడా మనకి కావాలనుకున్నప్పుడు మనకి ఈ అమౌంట్ అనేది రన్ చేయాలంటే చాలా కష్టంగా అయితే ఉంటుందన్నమాట. అందుకే ఈ ఛానల్ అయితే ఆపేద్దాం అనుకుంటున్నా. సరే అసలు నేను చేసిన తప్పు ఏంటో చూద్దాము. ఎప్పుడైనా కానీ మనం యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నప్పుడు ఒకటే కంటెంట్ పెట్టాలి. లేదు మన కుకింగ్ గురించి ఛానల్ స్టార్ట్ చేస్తాం అనుకుంటే అదే రకమైన కుకింగే పెట్టాలి. మనం ఒక రోజు కుకింగ్ గురించి పెట్టి, రెండు రోజులు లాగ్ పెట్టి, ఒక రోజు మనకి ఎక్కడికైనా వెళ్తున్నాం విహారయాత్రకి వెళ్తున్నా పెట్టి, ఏదైనా ఒక జర్నీ చేస్తున్నప్పుడు పెట్టి, ఇవన్నీ కాకుండా మనం ఓన్లీ కుకింగే రావాలి. అంటే వారానికి ఒకటైనా కానీ, రోజుకి ఒకటైనా, నెలకు ఒకటైనా కానీ అదే వీడియో అదే కంటెంట్ రావాలన్నమాట. ఒక రోజు ఒక కంటెంట్, ఒక రోజు ఒక కంటెంట్, ఒక రోజు కంటెంట్ చేస్తే మన యూట్యూబ్ అల్గోరిథం కూడా అది ఏ కంటెంట్ పెడుతుందో అర్థం కాక ఎవరికి సజెషన్ కూడా చేయదు. ఒకవేళ ఎవరికైనా సజెషన్ చేసినా కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ మళ్ళీ రిపీట్గా వాళ్ళే చూస్తారనేది లేదన్నమాట. రిపీట్గా వాళ్ళు చూడకపోతే కంటెంట్ మళ్ళీ ఒకవేళ మన సబ్స్క్రైబర్స్ కంటెంట్ చూడకపోతే ఎవరికి సజెషన్ కూడా చేయదు అన్నమాట. అది మనం కంటెంట్ కూడా పెట్టి కూడా వేస్ట్. సేమ్ అదే పొజిషన్లోకి నా ఛానల్ అది వచ్చిందన్నమాట. నేను పెట్టిన నేను చేసిన తప్పు ఏంటంటే మన కంటెంట్ వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఎలివేషన్ కంటెంట్ వేసామన్నమాట. మనకి ఎలివేషన్ కానీ కాంపౌండ్ డిజైన్స్ కానీ సీలింగ్ డిజైన్స్ కానీ అవి వేసుకుంటూ వచ్చాము. అప్పుడైతే బాగానే ఉంది. మనం ఛానల్ స్టార్టింగ్ అప్పుడైతే ఆ కంటెంట్ బాగున్నది. అంటే స్లైడ్ ఇమేజెస్ వీడియోస్ కాబట్టి అప్పుడు అలా ఉన్నది కాబట్టి యూట్యూబ్లో ఆ కంటెంట్ వేసాము, బాగానే ఉంది. కొన్ని రోజుల తర్వాత మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి యూట్యూబ్ అనేది స్లైడ్ ఇమేజెస్ బంద్ చేసింది కాబట్టి అప్పుడు మనకి ఛానల్ మీద కొంచెం పెద్ద ఇంపాక్ట్ పడింది అనమాట. అంటే రిపీట్ కంటెంట్ అని పడి మన ఛానల్ అనేది గ్రోత్ తగ్గిపోయింది అప్పటి నుంచి. సరే, ఆ కంటెంట్ తీసేసి కొన్ని రోజులు మళ్ళీ హౌస్ పర్ సేల్ వేసాను. అది కొన్ని రోజుల తర్వాత గ్రో లేదని, అంటే నాకు టైం కుదరకనో లేదంటే అక్కడ నాకు అవకాశం లేకనో మాట్లాడడానికి నేను ఆ కంటెంట్ అయితే మళ్ళీ మానేసి మళ్ళీ కాస్ట్ ఎస్టిమేషన్ వేసాం అన్నమాట. మళ్ళీ అది కాకుండా మళ్ళీ ప్లానింగ్ వేసాం. ఈ విధంగా కంటెంట్ మారడం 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 వల్ల ఛానల్ అయితే గ్రో అయితే తగ్గిపోతుంది. అది ఎవరికి సజెషన్ చేయాలో తెలియక, మనం అప్లోడ్ చేసే కంటెంట్ కూడా ఎవరికి సజెషన్ చేయాలో తెలియక, అంటే ఒకరికి సజెషన్ చెప్పి ఇంకొకరు సజెషన్ చేసినా కానీ క్లిక్ చేయకుండా వదిలేస్తారు కాబట్టి అది మళ్ళీ ఆ కంటెంట్ అనేది మళ్ళీ ఎవరికి సజెషన్ చేయదు కాబట్టి ఆ విధంగా గ్రోత్ తగ్గిపోయింది అన్నమాట మొత్తానికి. ఈ విధంగా నా ఛానల్ మీద పెద్ద ఎఫెక్ట్ అయితే పడింది అనమాట. అందుకే ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఛానల్ అయితే రన్ చేయడం కష్టంగా మారింది కాబట్టి నేను ఛానల్ ఆపేద్దాం అనుకుంటున్నా. అది కొన్ని రోజుల్లో తెలియదు, కొన్ని సంవత్సరాల్లో తెలియదు, కానీ ఛానల్ అయితే మొత్తానికి ఆపేస్తున్నా. మీరు కనుక కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా లేదా ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నా కానీ నేను చేసిన తప్పులైతే మరి చేయకూడదని మీకు చెప్పడం కోసం ఈ వీడియో అయితే తీస్తున్నమాట. నా ఇన్నేళ్ళ యూట్యూబ్ జర్నీలో నాకు బాగా ఆనందం కలిగింది ఒకటి మటుకు ఇది ఒకటి ఉన్నది నాకు గుర్తుగా యూట్యూబ్ నుంచి వచ్చింది కాబట్టి సిల్వర్ బటన్ కాబట్టి అదొకటి అయితే యూట్యూబ్ నుంచి ఉన్నదన్నమాట. అంటే యూట్యూబ్ ఛానల్ సంతోషంగా ఉన్నది, ఛానల్ ఉన్నందుకు సంతోషంగా ఉన్నది, బటన్ వచ్చిన సంతోషంగా ఉన్నది, కానీ సరైన రీతిలో దాన్ని గ్రో చేయలేనందుకు కొంచెం బాధగా ఉన్నది. అయినా కానీ ఏం పర్లేదు, మళ్ళీ ఒక ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం కొత్తగా, మళ్ళీ అందులో కంటెంట్ అనేది పెడుతున్నాం, మళ్ళీ మీ ముందుగా అయితే వస్తామట. మళ్ళీ ఇప్పుడు చేసిన తప్పులన్నీ చేయకుండా ఒక కొత్త అనుభవం లెక్క మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమన్నట్టు అడగను. Thank you for watching.